Hello everyone, good morning. నేను మీ రాజీ. ఒక 5 నిమిషాల వీడియో చూడండి. ఇదేంటంటే మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి. చాలా చాలా డౌట్స్ అంటే నేను అప్లై చేసినప్పుడు మధ్యలో ఉన్నదానికి, ప్రజెంట్ ఇప్పుడున్న దానికి చాలా చేంజెస్ ఉన్నాయి అప్లికేషన్‌లో. ఏంటండి అంటే చెప్తాను వినండి. ఒకసారి అప్లికేషన్‌లో క్యాష్ నెంబర్ అడుగుతుందా లేదా? పర్సనల్ డీటెయిల్స్ ఎడిట్ అవుతున్నాయా లేదా? లేదా గ్రేడింగ్ విధానము ఉంది. పర్సంటేజ్ ఎలా కట్టాలి? అలాగే మీడియం, అలాగే ఎన్ఎల్ ఉంది. నాన్ లాంగ్వేజా? నాన్ లోకలా? ఇలాంటి డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఒక 5 నిమిషాలు చూడండి. క్యాష్ నెంబర్ అడుగుతుందా లేదా? ప్రజెంట్ అడగట్లేదు. నాకైతే అడిగింది, అక్కడ నెంబర్ ఇచ్చాను. మిడిల్లో ఇద్దరు ఒక 2 రోజుల పాటు చాలా అడగలేదు. ప్రజెంట్ ఇప్పుడు అడుగుతున్నాయి. కానీ క్యాష్ నెంబర్ మాత్రం అడగట్లా. క్యాస్ట్ ఏంటి? నీ క్యాస్ట్ ఏంటి? సబ్ క్యాస్ట్ ఏంటి? ఆ రెండే అడుగుతుంది. కానీ ఈడబ్ల్యూఎస్ నువ్వు ఉంది అని ఎస్ పెట్టావనుకో, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లోడింగ్ అడుగుతుంది. అదొకటి చూసుకోండి ఓసీ వాళ్ళు. తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడింగ్ అనేది ఉందా లేదా? నేను అప్లోడ్ చేసినప్పుడు లేదు. నేను అప్లోడ్ చేసినప్పుడు ఉంది. ఓకే. మిడిల్లో 2 రోజులు నా ఫ్రెండ్ అప్లోడ్ చేసినప్పుడు లేదు. తను కాల్ చేసింది, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలని అక్కడ లేదేంటి రాజీ అని చేసింది. లేదు, లేకపోతే ఊరుకో అన్నాను నేను. సో సర్టిఫికేట్ అప్లోడ్ అనేది కొంతమంది లక్కీ పర్సన్స్ అప్లోడ్ చేసినప్పుడు లేదు. ఓకే, అది వదిలేశారు. కానీ తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ అప్లోడ్ పెట్టారు. కానీ ఈ టైంలో ఏం చెప్పారంటే అఫీషియల్ న్యూస్, సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కాదు, మీ దగ్గర ఉంటే పెట్టండి, లేదంటే జాబ్ వచ్చిన తర్వాత చూపించండి అన్నారు. సో కూల్ అవ్వండి అని నేను ఆల్రెడీ కూల్ అవ్వండి అని నేను పెట్టాను కదా, ఒక వీడియో చేశాను కదా. సో ఆ కూల్ అవ్వచ్చు, ఎడిట్ ఆప్షన్ ఉంది. అలాగే సర్టిఫికేట్ అప్లోడ్ కంపల్సరీ కాదు, ఇప్పుడు కూడా అంతే కంపల్సరీ కాదు. కానీ అప్లోడ్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది కాబట్టి మీ దగ్గర ఉంటే వెల్ అండ్ గుడ్, పెట్టేసేయండి సర్టిఫికేట్స్ అన్నీ. లేకపోతే జిరాక్స్లు ఉన్నా జిరాక్స్లు పెట్టండి. జిరాక్స్ కూడా లేవు మా దగ్గర, ఏం చేయాలి అంటే మరి అక్కడ ఆప్షన్ అక్కడ తీసుకుంటుందో లేదో చూసుకోండి. రెడ్ కలర్ ఆప్షన్ చూపిస్తే మీరు ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి. లేదు రెడ్ కలర్ ఏమి లేదు అంటే సబ్మిట్ చేయొచ్చు. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఎడిట్ అవుతున్నాయా లేదా? ఎడిట్ అవుతున్నాయి కొంతమందికి. ఎలాగా? నేమ్ అనేది ఎడిట్ అవుతుంది. ఎడిట్ బ్యాక్కి వెళ్తే నేమ్ ఎడిట్ అవుతుంది. కానీ డేట్ ఆఫ్ బర్త్ ఎడిట్ అవ్వట్లేదు. నా ఫ్రెండ్ టీచర్ ఒక ఆమెకి డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పు పడింది ఫిల్ చేసేటప్పుడు. తర్వాత చూసుకుంటే ఎడిట్ అవ్వట్లేదు ఇప్పుడు ఎడిట్ ఆప్షన్తో. అప్పుడు హెల్ప్ డెస్క్కి కాల్ చేశారు. అక్కడ అప్లికేషన్ దగ్గరే ఫిల్ చేసేటప్పుడే హెల్ప్ డెస్క్ అనేది ఉందన్నమాట ఎడిట్ ఆప్షన్ దగ్గర. హెల్ప్ డెస్క్కి కాల్ చేసి అడగండి. అడిగితే వాళ్ళు తీయరు, ఎక్కువసార్లు చేయండి, అడగండి. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రాబ్లం లేదు, మీకు హాల్ టికెట్ వచ్చేస్తుంది, ఎగ్జామ్ హాల్ దగ్గర బీ ఫామ్ అనేది ఒకటి ఇస్తారు, ఆ బీ ఫామ్ మీరు ఫిల్ చేస్తే దాని ప్రకారం మేము ఎడిట్ చేస్తామని చెప్పారట. సో నో ప్రాబ్లం, ఈ date of birth no problem. Name కొంతమందికి చేంజ్ అవుతుంది, కొంతమందికి అవ్వట్లేదు. అది కూడా హెల్ప్ డెస్క్కి కాల్ చేసి మీరు కనుక్కోండి. తర్వాత సర్టిఫికేట్ ప్రకారమే ఉండాలి నేము, ఆధార్ ప్రకారం కాదు. ఆధార్ ప్రకారం అస్సలొద్దు, సర్టిఫికేట్ ప్రకారమే పెట్టండి నేము. ఒకవేళ ఆధార్లో వేరే ఉంది కదా అని అంటే దానికి వేరే ఆల్టర్నేట్ ఉంటుంది. ఆధార్లో హస్బెండ్ నేమ్తో సర్నేమ్ ఉందనుకోండి, మీరు ప్రూఫ్ తీసుకెళ్ళాలి ఎగ్జామ్ హాల్కి. ప్రూఫ్ ఏంటంటే ఈ ఆధార్లో ఉన్న సర్టిఫికేట్లో ఉన్న సర్నేమ్తో ఉన్న ప్రూఫ్ తీసుకెళ్ళాలి. 10th class certificate కానీ, లేదా పాన్ కార్డ్ కానీ, లేదా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే బెటర్, అవి పట్టుకెళ్ళండి. తర్వాత medium, Telugu medium, English medium అడగట్లేదంటే ఎగ్జామ్లో అడగలేదు, నువ్వు పెట్టొద్దంతే. నువ్వు అప్లై చేసిన దాన్ని బట్టి వాడు చూసుకుంటాడు. ఓకేనా? తర్వాత బోత్ మీడియంస్లో ఉంటుంది అంటున్నారు ఎగ్జాము, సో నో ప్రాబ్లం. అప్పుడు ఫీజు అనేది ఉంటుందా? ఫీజు అనేది ముందు ఫీజు చెల్లించిన వాళ్ళకి, అంటే 2024లో అప్లై చేసిన వాళ్ళకి ఫీజు లేదు. ప్రజెంట్ కొత్తగా అప్లోడ్ చేసే వాళ్ళకి ఫీజు ఉంది. అయితే ఇంకా పోస్టులు ఏమైనా ఎక్కువ పెడితే నువ్వు ఆ కొత్త పోస్టులకు అడుగుతాడు తప్ప ఆడి దగ్గరున్న ఫీజు మాత్రం వాడు చూసుకుంటాడు. ఓకేనా? కొత్తగా నువ్వు ఎక్కువ పోస్టులు పెడితే ఫీజు కట్టాలి తప్ప ఈ గతంలో నువ్వు ఫీజు కట్టుంటే ఆ ఫీజు దాచి నీకు ఇస్తున్నాడు. తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్, పోస్ట్ దగ్గర ఎన్ఎల్ ఉందేంటి? ఎన్ఎల్ అంటే నాన్ లాంగ్వేజ్ అమ్మా, నాన్ లోకల్ కాదు. పోస్ట్ ప్రిఫరెన్స్ నాన్ లోకల్ ఏంటని నాకు కాల్ చేస్తున్నారు. Non language, science, maths, social ఇవి నాన్ లాంగ్వేజ్లు. లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్, తెలుగు ఇవి లాంగ్వేజ్లు, నాన్ లాంగ్వేజ్లు. ఓకే, పోస్టులు కూడా చూపిస్తున్నాడు అక్కడ, ఎన్ని పోస్టులు ఉన్నాయి నీకు. అక్కడ ఎన్ఎల్ ఏమో నాన్ లోకల్, నాన్ లోకల్లో ఇన్ని, లోకల్లో 40, లోకల్లో 10 ఇలా చూపిస్తాడు కదా. ఇవేమో లోకల్, నాన్ లోకల్. ఇక్కడ పోస్ట్ దగ్గర ఉన్నవి నాన్ లాంగ్వేజ్, లాంగ్వేజ్. గ్రేడింగ్ కొంతమందికి పర్సంటేజ్ ఉంది, కొంతమందికి గ్రేడింగ్ ఉంది. పర్సంటేజ్లోనే కట్టాలి. గ్రేడింగ్ అంటే 2015లో బీఎడ్ చేసే వాళ్ళకి గ్రేడింగ్లు ఉన్నాయి. ఆ గ్రేడింగ్ అక్కడ వేయకూడదు. 7 పాయింట్స్, 6 పాయింట్స్ వేస్తే వాడు తీసుకోడు. సో ఆ పర్సంటేజ్ అనేది ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా చూసుకో, ఎస్టిమేషన్ చూసుకో, అక్కడ ఇస్తాడు సర్టిఫికెట్లోనే నీకు. సో దాని ప్రకారం గ్రేడింగ్ని కన్వర్ట్ చేసి పర్సంటేజ్లోకి. ఫస్ట్ క్లాస్ అయితే 60% దాటి వేసుకో, సెకండ్ క్లాస్ అయితే 50%, 60% లోపు వేసుకో. ఎస్టిమేషన్ ప్రకారం సర్టిఫికెట్లో ఉన్న దాని ప్రకారం క్యాలిక్యులేట్ చేసి పర్సంటేజ్ రూపంలోనే వేయాలి, గ్రేడింగ్ వేయకూడదు అక్కడ. ఓకే, ఇవన్నీ డీటెయిల్స్ మీకోసమే. తర్వాత పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ లేదు. ఈ రోజు కూడా న్యూస్ వచ్చింది, సిద్ధమవుతున్నాం సెంటర్స్కి అని. సో ఎగ్జామ్ సెంటర్స్కే వాళ్ళు సిద్ధమవుతుంటే ఇంకా పోస్ట్ పోన్ గురించి ఆలోచించడంలో అర్థం లేదు. సో అప్లికేషన్ త్వరగా పెట్టుకొని ఒక పక్కన పడేసి అప్లికేషన్ది, సో బుక్స్ ఇప్పటికైనా తీసి సీరియస్గా చదవండి. ఓకేనా? వాళ్ళు మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఎగ్జామ్ పెట్టేస్తున్నారు. ఓకే, తగ్గకపోయినా పర్లేదు, రోజులు పెంచండి, ఏజ్ పెంచండి అని అభ్యర్థులు గోల పెడుతున్నప్పటికీ ఏజు పెంచట్లేదు. 44 ఇయర్స్ ఏజ్. కాకపోతే పాపం చాలామంది 7 ఇయర్స్గా వెయిట్ చేస్తున్నాం కదా, మాకు ఏజ్ బారైపోయిందంటే 1 or 2 ఇయర్స్లో పాపం వాళ్ళు హెడ్జ్లో ఉన్న వాళ్ళు దాటిపోయారనమాట. చాలా బాధ వాళ్ళకైతే, వాళ్ళ బాధను ఎవరు తీర్చలేరు. కానీ పెంచితే బాగున్ను అప్లికేషన్, పోనీ రోజులు పెంచకపోయినా టైం పెంచిన వీళ్ళకి ఉపయోగం ఉంటుంది. చాలా ఎదురు చూశారు కదా. సో 47 ఇయర్స్కి చేయమని అడుగుతున్నారు, అది మాత్రం వెయిట్ చేసి చూడాలి. ప్రిపేర్ అవ్వండి. మామూలుగా మీకు ఏజ్ సడన్గా పెంచారనుకోండి, అప్పుడు టైం ఉండదు కదా. సో మామూలుగా ప్రిపేర్ అవ్వండి, టైం పెంచితే లక్కీగా రాసుకోవచ్చు వాళ్ళు, ఏజ్ వాళ్ళు. ఓకేనా? ఏజ్ విషయం ఇది, పెంచుతాడని ఆశిద్దాము. తర్వాత రోజులు మాత్రం పెంచడని చెప్పేశాడు. 90 డేస్ చేయడంట. ఈ డేస్లోనే మీరు చదువుకోండి, 30 డేస్ కరెక్ట్గా ఉపయోగించుకోండి. ఎస్జిటి వాళ్ళకి, అసిస్టెంట్ వాళ్ళకి ముందు పెడతాడు అన్నది కరెక్ట్గా తెలీదు కాబట్టి 30 డేసే అనుకుని పర్ఫెక్ట్గా చదువుకోండి, ఫాస్ట్గా చదువుకోండి. ఓకేనా? అందరికీ all the best. Thank you.